అటు ముఖ్యమంత్రి వైఎస్ జగన్ బ్యాటిల్ ఫీల్డ్లోకి దిగిపోయారు. ఆల్రెడీ చంద్రబాబు రెండు సభల్లో పాల్గొన్నారు. మరి కాసేపట్లో ప్రొద్దుటూరు సభకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేరుకోబోతున్నారు. ఓవరాల్గా ఆల్రెడీ ఇప్పటికే చేరుకున్నారు. మరి కాసేపట్లో సభ ప్రారంభం కాబోతుంది. చంద్రబాబు నాయుడు చేసిన కామెంట్స్, అలాగే జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడబోతున్నారని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న అంశం ఒకవైపు. అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు చేసిన కామెంట్స్పై మాజీ మంత్రి కొడాలి నాని రెస్పాండ్ అయ్యారు. ఆయన ఏమన్నారు ఒకసారి చూద్దాం.
వాలంటీర్లు అంత బ్రహ్మాండంగా ఉన్నారు కాబట్టి, ఆ వ్యవస్థ అంత బ్రహ్మాండమైనటువంటి వ్యవస్థ కాబట్టి చంద్రబాబు నాయుడు పొద్దున ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, గంట గంటకి వాలంటీర్లు గుర్తు వచ్చినప్పుడల్లా బాత్రూమ్కి వెళ్ళి పోసుకుని వస్తున్నాడు. గ్లాసు గ్లాసులు పెట్టి, జూమ్ యాప్లు పెట్టి, ఇంటికాడ పడుకున్నటువంటి ఇటువంటి పనికి మాలిన పోరంబోకులకి వాలంటీర్ వ్యవస్థ గురించి వాళ్ళు ప్రాణాలు పోగొట్టుకుంది, ప్రజలకి అందుబాటులో ఉంది, ఇవన్నీ కూడా తెలుసు కాబట్టి వాళ్ళు అంత భయపడి వస్తున్నారు. ఈరోజు వాలంటీర్ పేరు చెప్తే చంద్రబాబు నాయుడికి వాలంటీర్లు కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకమే రాజకీయ సమాధి కట్టబోతున్నారు.
రైట్, దీపక్ రెడ్డి గారు, వాలంటీర్లకు సంబంధించి జీతాలు పెంచుతాము అని చంద్రబాబు నాయుడు ఇప్పుడు చెప్తున్నారు. ఒకప్పుడు వాలంటీర్లను పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు తీవ్రంగా వాళ్ళపైన అనుమానాలు వ్యక్తం చేశారు, వాళ్ళని తీవ్రంగా తక్కువ చేసి మాట్లాడారు. ఇప్పుడు మాత్రం వాలంటీర్ వ్యవస్థను మార్చను, వాలంటీర్లకు జీతాలు పెంచుతాను, వాలంటీర్లను చాలా చక్కగా చూసుకుంటామని చెప్తున్నారంటూ ఈరోజు చేసిన ఈ సభలో చేసిన కామెంట్స్పై మాజీ మంత్రి కొడాలి నాని కామెంట్స్ చూశారు. దానిపై మీ స్పందన ఏంటి?
అక్కడే కొడాలి నాని ఆందోళన పడుతున్నాడు అని చెప్పి అర్థం అవుతా ఉంది. ఎందుకు అని అంటే వాళ్ళని ఎట్లంటే స్లేవ్స్ స్లేవ్స్ రకంగా వాడుకుంటున్నారు ఐదు వేలు ఇచ్చి. సో అది కరెక్ట్ కాదు, వారికి జీతాలు పెంచాలా, వాళ్ళకు కూడా మనం కొన్ని బెనిఫిట్స్ ఇవ్వాలా అని చెప్పి ఈరోజు చంద్రబాబు గారు చెప్పంగానే వాళ్ళని ఇన్ని రోజులు వాడుకున్నాము, ఇప్పుడు వారు తెలుసుకొని బహుశా కోఆపరేట్ చేయరేమో అని చెప్పి భయపడుతున్నట్టు ఆయన గొంతులో మనకు అర్థమవుతా ఉంది. కొడాలి నాని గారికి మాత్రం ఒకటి నేను చెప్పాలి, గతంలో అసెంబ్లీ జరుగుతున్నప్పుడు మేము టెన్త్ క్లాస్ ఫెయిల్ మీకేం అర్థం అవుద్ది అని అంటే ఆయన మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి టెన్త్ క్లాస్ ఫెయిల్ కాదు నేను సెవెంత్ క్లాస్ పాస్ అని చెప్పి చెప్పినాడు. ఆయన అవగాహన, ఆయన మాటలు ఏ విధంగా ఉంటాయో ఇంక దాన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు. ఒకటి, త్రీ క్యాపిటల్ బిల్ అప్పుడు ఆయన మంత్రి గనక ఆ సభకు కూడా కంటిన్యూగా వస్తుండేవాడు. సో అక్కడ మేమన్నీ రూల్ బుక్స్ అవన్నీ చదువుతా ఉంటే ఆయన పాపం మా పక్కన కూర్చొని చూస్తా ఉండేవాడు. ఎందుకంటే ఒక రూల్ తెలియదు, ఒక పుస్తకం తెలియదు, చదువు రాదు. సో అటువంటి వాళ్ళు అటువంటి కామెంట్స్ చేస్తా ఉంటే మనం కూడా వాళ్ళ స్థాయికి దిగజారి అటువంటి భాష మాట్లాడటం అనేది కరెక్ట్ కాదని చెప్పి నేను భావిస్తున్నాను.
అంటే వాలంటీర్లపై చంద్రబాబు నాయుడు యూటర్న్ తీసుకున్నారు. ఒకప్పుడు వాలంటీర్లని చాలా తక్కువ చేసి మాట్లాడారు, ఇప్పుడు జీతాలు పెంచుతాము, వాళ్ళు మంచోళ్ళు అంటున్నారు. అంటే మేము పెట్టిన వ్యవస్థ మంచిదేనని ఒప్పుకున్నట్టే కదా. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల కామెంట్స్.
గతంలో గతంలో అండి కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి ఆఫ్ క్రైమ్. ఆ క్రైమ్ జరిగినప్పుడు ఫ్రీగా వీళ్ళు ఇళ్ళ లోపలికి వెళ్ళిపోవటం అనేది కరెక్ట్ కాదు, బయట నుంచి మాట్లాడాలా అని చెప్పి అటువంటి క్రైమ్ జరిగినప్పుడు మాట్లాడిన ఒకటి రెండు ఇష్యూస్ ని పూర్తిగా వాలంటీర్ వ్యవస్థని ప్రతి ఒక్కరిని చెడ్డ అనే విధంగా ప్రచారం చేసింది ఈ వైసీపీ వాళ్ళే. ఇన్ కేసు పూర్తిగా అందరూ చెడ్డ అని అంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఉండదు కదా.
ఓకే.
సో ప్రతి వ్యవస్థలో ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మేము ప్రతిరోజు లోకేష్ గారు రెడ్ బుక్ చూపిస్తా ఉన్నారు. ఆ రెడ్ బుక్ లో ఉండేది కొందరు, వారి మీద యాక్షన్ గురించి మేము మాట్లాడుతున్నాం కానీ మేము కంప్లీట్ అందరి గురించి అనలేము కదా.
Yes.
So కానీ వీళ్ళు ఎట్లంటే దాన్ని కంఫ కన్వీనియంట్ గా మొత్తం అందరిని అంటున్నారు అని చెప్పి
సార్ సతీష్ గారు
Okay okay
రాజకీయం చేసి దూరం చేయాలని చెప్పి ఒక ప్రయత్నం తప్ప రెండోది లేదు.
right Ravichandra Reddy గారు, వాలంటీర్లను రాజకీయంగా దూరం చెప్పాలని ఒక ప్రయత్నం తప్ప మరేమీ లేదు.
ఇప్పుడే
మేము మొత్తం వ్యవస్థను ఎప్పుడూ అనలేదు. ఒకటి రెండు సంఘటనలపై మాట్లాడితే మొత్తం వాలంటీర్లనే తప్పు పట్టేశామని ఒక ప్రాపగాండాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెరలేపింది.
సార్ సతీష్ గారు
ఒకవేళ అదే అభిప్రాయం ఉంటే ఈరోజు చంద్రబాబు నాయుడు ఈ విధంగా ఎందుకు మాట్లాడతారని దీపక్ రెడ్డి గారు అడుగుతున్నారు.
సార్ సతీష్ గారు యూటర్న్ బాబు అని ఊరికే అనలేదు సార్. డబల్ స్టాండర్డ్స్, రెండు వేళ్ళు చూపించడం, రెండు కళ్ళ సిద్ధాంతం, డబల్ స్టేట్మెంట్స్ ఇవ్వడంలో వాళ్ళకి వాళ్లే సాటి. ముఖ్యంగా వాలంటీర్ల వ్యవస్థను నిర్మూలించి జన్మభూమి కమిటీలు తెస్తా అని చెప్పమనండి దమ్ముంటే తరిమి కొడతారు. ఊళ్ళలో ప్రచారాలకు కూడా పోలేదు వీళ్ళు. ముఖ్యంగా వాళ్ళు ఏడిపించిన తీరు, పీడించుకొని ఏదైతే జనాల్ని ఏడిపించేశారో, ముఖ్యంగా వాళ్ళని పీడించుకు తిన్నారో, వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి అనేక రకాలుగా వాడుకున్నారో, ముఖ్యంగా అలాంటి వ్యవస్థ వస్తుందేమో అని చాలా మంది భయపడుతున్నారు. మేము వాలంటీర్లు తెచ్చినప్పటి నుంచి ఏడుస్తూనే ఉంది తెలుగుదేశం పార్టీ. వీళ్ళు ప్రజలకు మమేకం అయిపోయి దగ్గరికి వెళ్ళిపోతుంది, ప్రభుత్వ పరిపాలన ప్రతి ఇంటికి గడప గడపకి తీసుకెళ్ళిపోతున్నారు. ఇక మనకేం మిగిలింది చేయడానికి, నేరుగా పారదర్శకంగా అన్ని జరిగిపోతున్నాయి, మనల్ని ఎవరు లెక్క చేస్తారు? ఈ విధంగా పేదవాడు అప్లిఫ్ట్ అయితే మనం ఏమైపోవాలని ఏడుపుతో అనేక రకమైన ఆరోపణలు చేశారు. వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటే నిన్నటికి నిన్న బొజ్జల సుధీర్ రెడ్డి కాళహస్తి ఎమ్మెల్యే అభ్యర్థి తెలుగుదేశం పార్టీకి దుర్మార్గమైన ఆరోపణలు చేస్తే వాటిని ఖండించలేదు సరికదా. ఈ రోజు మనం బెదిరించో లేకపోతే వాళ్ళని విమర్శిస్తే బ్యాక్ ఫైర్ అవుతా ఉంది కాబట్టి వాళ్ళకి తాయిలాలు ఇస్తాం, లేకపోతే ఇల్లు కట్టిస్తాం, ఆస్తులు పంచిస్తాం, బెంచ్ కారు కొనిస్తాం, లేకపోతే జీతాలు పెంచుతాం అని నమ్మపలుకుదాం. మనకు అబద్ధాలు చెప్పడం కొత్త ఏం కాదు, హామీలన్నీ మనం ఇచ్చేవన్నీ కూడా ఒత్తివే కదా. మనం చెప్తే నమ్మినట్టు ఉండాలా, కానీ చచ్చినా చేసినట్టు మాత్రం ట్రాక్ రికార్డులు ఎక్కడ ఉండకూడదు అనేది చంద్రబాబు నాయుడు సిద్ధాంతం. ముఖ్యంగా కాసేపు వాలంటీర్లు మార్చనంటాడు, కాసేపు సాధికార గృహ సారథులను తీసుకొస్తా అంటాడు, కాసేపు జన్మభూమి కమిటీల మీదే ఆయనకు మక్కువ ఎక్కువ అని చెప్పి చెప్తాడు, కానీ సంచులు మోసే ఉద్యోగాన్ని విమర్శిస్తాడు.
రవిచంద్ర రెడ్డి గారు రవిచంద్ర రెడ్డి గారు సుధీర్ సుధీర్ బొజ్జల సుధీర్ నాకు వీడియో పెట్టినాడు.
ఇతను గాని ఇతని బానిస పవన్ కళ్యాణ్ గాని మరీ
ఓకే
ఒరిజినల్ వీడియో మీరు చేసిన మార్ఫింగ్ వీడియో రెండు పెట్టాడండి.
దుర్మార్గంగా ఏదైతే వాలంటీర్ల వ్యవస్థ గురించి మాట్లాడారో, వాలంటీర్ల ద్వారా
okay
అక్కడ కూడా మన చెయ్య మన చెయ్య ఉందండి, మన మన పార్టీ చెయ్య
కోవిడ్ రోజుల్లో ఈ ప్రభుత్వం ప్రజల్ని ఆదుకున్న తీరు
రవిచంద్ర రెడ్డి గారు రవిచంద్ర రెడ్డి గారు
ఉందండి దాంట్లో కూడా రెండు వీడియోలు
ప్రజల మనసులో
రవిచంద్ర రెడ్డి గారు రవిచంద్ర రెడ్డి గారు బొజ్జల సుధీర్ రెడ్డి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చేసిన చేసిన వ్యాఖ్యలను మార్ఫింగ్ చేశారు, అసలు వీడియో వేరు అంటూ ఒకటి
పెట్టడం జరిగింది. ఇదిగోండి
సిగ్గుండాలి సార్.
దీపక్ రెడ్డి గారు చూపిస్తున్నారు, ఒకసారి చూద్దాం.
అది నిజమో నిరూపించమనండి, మేము ఏ శిక్షకైనా సిద్ధమే
ఇదిగోండి, ఆయన ఇది సుధీర్ నెంబర్ నుంచి నాకు పెట్టినాడు, పెట్టి చెప్పినాడు,
ఓకే ఓకే
సార్,
ఇదిగో
మీరు చెప్పే
అది ఏ
వీళ్ళు ఎట్లా
కాదు సార్,
శిక్షకైనా సిద్ధమే.
చేస్తున్నారు చూడు అని చెప్పి సుధీర్ నాకు
ప్లే చేయండి సార్. దీపక్ రెడ్డి గారు,
అది మార్ఫింగ్ అని రుజువు చేయమనండి,
పెట్టింది.
దీపక్ రెడ్డి గారు,
సుధీర్
సిగ్గుపడాలి. అంటే ఒక
దీపక్ రెడ్డి గారు you have to play,
Sudheer మా జోనే,
రోజంతా వెయిట్ చేసి ఆ ఒక రోజంతా వెయిట్
ప్లే చేయండి please, please once
మా జోనే
చేసి back fire అయింది
play it,
అండి సుధీర్.
కాబట్టి ఇలాంటి దుర్మార్గమైన
ఇదిగోండి సుధీరే నాకు
please once play it sir.
ఆరోపణలు చేయడం కాదు.
పెట్టింది ఈ వీడియో.
అది మార్ఫింగ్ అయితే పోలీస్ కంప్లైంట్ చేయండి, మీరు మీ మీద మేము కంప్లైంట్ చేస్తున్నాం, మీరు కంప్లైంట్ చేయండి చేత అయితే నిరూపించండి.
ఒక్క నిమిషం రవిచంద్ర రెడ్డి గారు వినండి, రవిచంద్ర రెడ్డి గారు ఒకసారి వినండి.
ఎందుకు
వ్యవస్థ పెట్టింది దీనికోసం ఏదో ఇంటికి బియ్యం వేసేదానికి ఆయన అన్నాడు, బియ్యం ఏడేస్తున్నాడు ఆటలే. ఇంటికి వచ్చి పైసలు ఇస్తాడు, ఏడిస్తాడు ఆటలే.
సార్? సార్ అలాంటి మార్ఫింగ్లు సార్ మొన్న
దాని తర్వాత ఇవన్నీ వేరే విషయాలన్నీ కూడా ఇంట్లో సచివాలయం ఉంటుంది, మీ ఇంట్లోనే అన్ని ఉంటే మీ దగ్గరికి వస్తున్నాడు. సచివాలయం అన్ని పెట్టిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఏమేమి డేటా ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ ఊరందూరు, ఊరందూరు గ్రామంలో సుధీర్ రెడ్డి, సుధీర్ ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు, వాళ్ళ డేటా ఏంటి, పొద్దున్నేసి ఎవరు
ఈ విధంగా వీడియో పెట్టినాడండి. ఒరిజినల్ వీడియో ఇది, ఫేక్ వీడియో ఇది అని చెప్పి నాకు నాకు ఇమీడియట్ గా మెసేజ్ పెట్టడం జరిగింది.
ఒరిజినల్ వీడియోని మీరు మీరు మార్ఫింగ్ చేశారని ఇప్పుడు రవిచంద్ర రెడ్డి గారు తాజా ఆరోపణ.
<laughs> మేము మాఫింగ్ మేము మాఫింగ్ చేసే పని ఉంటే
మీరు కంప్లైంట్ చేయండి. అసలుకి బుద్ధి జ్ఞానం లేకుండా బొజ్జల
ఓకే
మేమేమన్నా వాళ్ళని డైరెక్ట్ గా అంటాం కానీ మా మీదనే మేము మాఫింగ్ చేసుకుంటామా అండి?
సుధీర్ రెడ్డి మాట్లాడిన వ్యాఖ్యలు బ్యాక్ ఫైర్ అయిన తర్వాత ఈ రోజు సిగ్గు లేకుండా మళ్ళీ మార్ఫింగ్ అంటారు
అరే మీకు మీకు కనీసము కొంచెమన్నా మేము మాట్లాడేటప్పుడు మాట్లాడేటప్పుడు కొంచెం కామన్ సెన్స్ అన్నా మాట్లాడాలా రవిచంద్ర రెడ్డి గారు?
సార్. మీ బొజ్జల సుధీర్ రెడ్డి ఎంత దుర్మార్గంగా మాట్లాడాడో ఒక రోజంతా ఆలోచించుకొని మార్ఫింగ్ వీడియో మీరే చేసి ఇప్పుడు వదులుతారా?
మీరు కాదు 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 రవిచంద్ర రెడ్డి గారు, మీరు కొంచెము కొంచెము కొంచెం నాలెడ్జబుల్ పర్సన్ అని నేను అనుకుంటే మీరు కూడా కొడాలి మాట్లాడినట్టు మాట్లాడితే ఎట్లండి?
కొద్దిగానే సిగ్గు అనిపించదా ఆయనకి?
మీరు కూడా ఆ స్థాయికి దిగజారిపోతే ఎట్లా?
సార్ నాలెడ్జ్ కి నాలెడ్జ్ కి దుర్మార్గానికి తేడా ఉంది.
ఇప్పుడు మార్ఫింగ్ చేసినాడని చెప్పి సుధీరే చెప్పి నాకు పెట్టినాడు.
ఓకే
నా వీడియో ఒకటి వీళ్ళు ఏ విధంగా చేశారు అని చెప్పి ఇంకోటి సుధీర్ పేరుంది,
సుధీర్ రెడ్డి చేసింది తప్పుడు పని, సుధీర్ రెడ్డి చేసింది తప్పుడు పని. మీ ఐటీడీపీ
ఓకే
ఆయన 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 అకౌంట్ నుంచి నాకు పెట్టినాడు, ఇమ్మీడియట్ గా పెట్టాడు,
చేసే మార్ఫింగ్ల గురించి మాకు తెలుసు. మీ ఐడి
ఓకే
ఏ విధంగా వీళ్ళు చేశారు చూడండి అని చెప్పి.
మీరేం సార్, మీకు పెట్టింది ఒరిజినల్ అని ఎవరు చెప్పారు?
నేను మాట్లాడిన స్పీచ్ నుంచి అక్కడ ఒక వర్డ్, ఇక్కడ ఒక వర్డ్, ఇక్కడ ఒక వర్డ్ తీసుకొని
మీ ఐటీడీపీ
ఓకే
దాన్ని వీళ్ళు తయారు చేసి పెట్టినారు అని చెప్పి సుధీర్ చెప్పినాడు.
ఐటీడీపీ మార్ఫింగ్ల సంగతి అందరికీ తెలుసు.
నాతో పర్సనల్ గా మెసేజ్ పెట్టి కన్ఫర్మ్ చేశారు.
మేము చట్టపరంగా ఫిర్యాదు చేశాం.
ఇంకా కాదు అని అంటే ఎవరు చేస్తారు ఇంకా అటువంటి పనులు?
కొందరు వాలంటీర్లు ఆల్రెడీ ఇప్పటికే కంప్లైంట్ లాడ్జ్ చేశారు.
కాదు కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో ఇటువంటి పనులు
మార్ఫింగ్ అయితే మీరు కంప్లైంట్ ఇవ్వండి
okay
చేయగలిగిన కెపాసిటీ ఉండే వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళే.
సార్. సతీష్ గారు,
ఇంకా దాని
right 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 Deepak
వాళ్ళు ఎంత
గురించి మనం ఆలోచించాల్సింది ఏముంది
Reddy గారు ఒక్క నిమిషం,
దుర్మార్గులంటే ఎంత
చెప్పండి?
దీపక్ రెడ్డి గారు ఒక్క నిమిషం, రవిచంద్ర రెడ్డి గారు కంప్లీట్ చేసిన తర్వాత మాట్లాడదాం.
నీచత్వానికైనా పాల్పడేంత దుర్మార్గులు సార్.
ఒక్క నిమిషం రవిచంద్ర రెడ్డి గారు ప్లీజ్ కంక్లూడ్ అండి.
సార్ ఒక్కటే మాట, వాళ్ళది మార్ఫింగ్ వీడియోలు చేయడంలో ఐటీడీపీ ఎక్స్పర్ట్. గీతాంజలి అనే అమ్మాయి చనిపోయినప్పుడు ఎవరో ఇద్దరు తోసేసి వెళ్లారని మార్ఫింగ్ చేశారు సార్ వాళ్ళు. అంత దుర్మార్గానికి తెగబడ్డ వాళ్ళు ఐటీడీపీ పనే అంత. వాళ్ళు చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి వాళ్లే మార్ఫింగ్ చేసి వాళ్లే ఒక రోజు రెండు రోజుల వ్యవధితో తప్పుడు వీడియోలు వదులుతున్నారు సార్. అందుకనే వాలంటీర్లు ఆల్రెడీ బొజ్జల సుధీర్ రెడ్డి మీద కంప్లైంట్ చేశారు పోలీస్ స్టేషన్స్ లో. ఆ కేసులు ఉన్నాయి. ఇప్పుడు బ్యాక్ ఫైర్ అయింది. బ్యాక్ ఫైర్ అయిన దాన్ని ఏ విధంగా తప్పించుకోవాలో తెలియక నిస్సిగ్గుగా నీచత్వానికి పాల్పడే ఐటీడీపీ ద్వారా వాళ్ళ సోషల్ మీడియాలో మార్ఫింగ్ చేసిన వీడియోలు ఒరిజినల్ అని, ఒరిజినల్ కాని వాటిని ఒరిజినల్ అని ఏదైతే ప్రచారం చేస్తున్నారో తాట తీస్తారు పోలీసులు. ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో పోలీసులు ఉన్నారు, మా ఆధ్వర్యంలో లేరు.
Okay
ఆ సైబర్ క్రైమ్స్ కి సరైన పనిష్మెంట్ మీరు అనుభవిస్తారు చూడండి.
okay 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 right right Suhasranand గారు, ఓకే, వైసీపీ టీడీపీ మధ్య మాటల యుద్ధము ఈ స్థాయిలో ఉంది. రెండోది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత ప్రధాని మోదీ చిలకలూరుపేట సభకి వచ్చి వెళ్ళినప్పటి నుంచి కూడా రాష్ట్రపరమైన అంశాలపై స్పందించే అంశాన్ని పదే పదే ప్రతి నేత ప్రస్తావిస్తున్నారు. అంటే మరి భవిష్యత్తులో కూడా ప్రధాని వచ్చేటప్పుడు ఏ తరహా ప్రకటన ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా? అటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని ప్రభుత్వాన్ని కూడా ప్రధాని మోదీ ఏమీ అనలేదు, చంద్రబాబు నాయుడు ఏమీ పొగడలేదు. కేవలం భారతీయ జనతా పార్టీ తన సీట్లు ఓట్లు గెలుచుకుంటే చాలన్న ధోరణి ప్రదర్శిస్తుందనేది కొంత రాజకీయ విశ్లేషకులు లేవనెత్తున్న అంశం. భవిష్యత్తులో దీనికి సంబంధించి సమాధానం ఏమైనా ఉండబోతుందా?
సార్, ఒకటి ఒకళ్ళని పొగడడానికి అక్కడికి రావడం, ఎవరిని ఎక్కువ పొగిడారు ఎవరిని తక్కువ పొగిడారు ఇది కాదు కదా, మనం బ్యాలెన్స్డ్గా మాట్లాడతారు. అందులో మోదీ గారు అక్కడ వచ్చిన విషయం ఏంటి అంటే ఎన్డీఏ కూటమిలో మేము ముగ్గురం కలిసికట్టుగా ఈసారి ఎలక్షన్స్కి వెళ్తున్నాము అని ప్రథమ సంకేతంగా వచ్చారు. అది కూడా చాలా షార్ట్ ట్రిప్లో, షార్ట్ టైం ట్రిప్, ఆ టైంలో ఒక సంకేతం అయితే వెళ్ళింది. అండ్ ఇంకా ఏ హామీలు అవి అంటారా, హామీలు ఇవ్వడం మేము పది శాతం ఇచ్చినా వంద శాతం ఇక్కడ అంటే ఇటు కుళాయి కనెక్షన్స్ ముప్పై ఐదు లక్షలు అంటే ఆంధ్రప్రదేశ్ మొత్తం జాబితా నేను చేస్తున్నాను.
ఓకే ఓకే
ఇప్పుడు అటు అసంఘటిత రంగ కార్మికులు కానీ ముద్రా రుణాలు ఈ మధ్య మేము చెప్తున్నామండి.
ఓకే
వీళ్ళు మాట్లాడుతున్నారు ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం మేము ఇన్ని చేసాము అన్ని చేసామని.
అంటే తెలుగుదేశం పార్టీ జనసేనతో కూటమి కట్టారు, అలాగని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో కూడా స్నేహం స్నేహం నెరుపుతున్నారు.
నిజంగా కొంత వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఇన్ని చేయడంలో కేంద్ర పార్టీ కేంద్రం
ఎన్డీఏ చాలా తెలివితేటలుగా భారతీయ జనతా పార్టీకి రాజకీయం చేస్తుందనేది కొందరు పాయింట్అవుట్ చేస్తున్న అంశం. అలాగే టికెట్ దక్కని రఘురామ కృష్ణరాజు కూడా సోము వీర్రాజు జగన్ కారణము, అందువల్ల నాకు టికెట్ రాకుండా చేశారన్నారు. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఇంకా కేంద్రం వద్ద అంత పలుకుబడి ఉందని అనుకోవాలా? నేతల వ్యాఖ్యలను ఎలా అర్థం చేసుకోవాలి?
చాత కాకపోతే డైవర్షన్ పాలిటిక్స్కి వెళ్తారండి.
ఓకే
అంటే ఏటో అటో ఇటో అని చూపిస్తే చంటి పిల్లలు కాదు, గోరుముద్దలు తినిపించడానికి అటో అదిగో వాళ్ళు అలా అన్నారు ఇలా అన్నారని.
ఎవరు ఎవరు డైవర్ట్ చేస్తున్నారు సార్? సార్ డైవర్షన్ కర్మ వాళ్ళది కాదు సార్.
అసలు ముందు directly come to the point, వాళ్ళు
డైవర్షన్
ఓకే
ఏమేమి అసలు ప్రామిసులు చేశారో అది ముందు వాళ్ళు ఆ గుర్తు పెట్టుకోమనండి, ఆ
మాకేం అవసరం సార్? మేము స్ట్రైట్ టు పాయింట్ ఉన్నాం.
ఓకే
విధంగా ముందుకెళ్ళమనండి. వీళ్ళు రెండు వ్యవస్థలను అవమానపరిచారు. ఇప్పుడున్న వైసీపీ రెండు వ్యవస్థల్ని, ఒకటి చెప్తున్నాను, ప్రభుత్వోద్యోగుల పట్ల నమ్మకం లేక, ప్రభుత్వోద్యోగుల పని పట్ల విశ్వస విశ్వసనీయత లేక, వాళ్ళు చేస్తారో చేయరో అని అనుమానంతో వాళ్ళని పక్కన పెట్టి ప్యారలల్ గా ఇంకొక వ్యవస్థని తీసుకొచ్చారు.
అందుకే కదా మీరు అన్ని ప్రైవేట్ పరం చేస్తున్నారు.
వాలంటీ వాళ్ళందరూ గ్రాడ్యుయేట్స్ తీసుకొచ్చి వాలంటీర్ గా ఒక వ్యవస్థగా నామకరణం చేసి వారు చేస్తున్న పనికి చాలా they are
ప్రభుత్వ ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ అందుకే కదా మీరు ప్రైవేట్ పరం చేస్తున్నారు. private వాళ్ళకి కట్టబెట్టడానికి
రవిచంద్ర రెడ్డి గారు
underrated, they are
చూస్తున్నారు.
ఒక్క నిమిషం.
under paid.
ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ఎందుకు నాశనం చేస్తున్నారు?
వాళ్ళ శ్రమ దోపిడీ శ్రమ దోపిడీ అయితే ఏదైతే జరుగుతుందో అది మేము ఖండిస్తున్నాము. ఇంకా ప్రతిదీ కూడా రాను రాను మేము ఏమేం చేస్తున్నాము, ఇక్కడ ఏ డెవలప్మెంట్ జరిగినా వాళ్ళకు ఒక దమ్ము ఏది లేదు అంటే అవును కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది ఇంత, మేము ఇంత ఇచ్చాము
మీరు అన్ని ఖండిస్తారు.
ఓకే
కాబట్టి ఇవన్నీ మేము చేయగలుగుతున్నాం అని చెప్పమనండి.
అంటే కేంద్ర ప్రభుత్వం మాకు సహకరించింది, ఇంకా మరికొంత సహకారాన్ని ఆశిస్తున్నామని చివరి బడ్జెట్ సమావేశాల్లో గవర్నర్ తీర్మానానికి వాయిదా తెలిపే చర్చలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక స్టేట్మెంట్ కూడా చేశారు.
మేము చెప్తున్నాం కదా కేంద్ర సంస్థ మేము ఇచ్చినవి. ఇప్పుడు వీళ్ళు వీళ్ళ వీళ్ళ మాటల్లోనేనండి వీళ్ళు మాట్లాడుతున్నారు.
మీరేమి చేయలేదని ఎక్కడ అనలేదు.
మేము అబద్ధాలు చెప్పాం సార్ సతీష్ గారు.
అరే ఇప్పుడే
ఉన్నది
సుహాసిని ఆనంద్ గారు.
మాట్లాడుతున్నారు కదండి. ఆ ప్రజా జగన్మోహన్ రెడ్డి గారు ఒకలాగా, ఆ ప్రతినిధులు మరొకలాగా మాట్లాడకూడదు కదా.
చెప్తాం. వాళ్ళలాగా ఏమార్చాం సార్ ప్రజల్ని. సార్ మేము మేము చేసిన చేసినారనే చెప్తాం, చేయని చేయలేదు కాబట్టి అడుగుతాం.
జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఎలా మాట్లాడుతున్నారు, వారి మాటలు ఎలా ఉన్నాయి, ప్రతినిధులు ఏమి ఇవ్వలేదు, ఒక్కటి ఇవ్వలేదు,
ఇది ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ పట్ల మా బాధ్యత.
Okay
ఏది శాంక్షన్ చేయలేదని ఇంత అబద్ధపు ప్రచారం ఏ విధంగా చేస్తారు?
okay okay
ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు ఈ మధ్య రీసెంట్ గా కూడా అమృత్ భారత్ లో భాగంగా పథకంలో భాగంగా డెబ్బై రెండు ఇక్కడున్న స్టేషన్స్ అండి, రైల్వే స్టేషన్స్ కూడా ఆధునికీకరణకి ఇదే వైసీపీ పార్టీ వాళ్ళు వచ్చారు, టీడీపీ అందరూ వచ్చారు. వాళ్ళు అక్కడ మాట్లాడిన మాట ఎందుకు డిబేట్ లోకి వచ్చేసరికి అబద్ధపు ప్రచారం ఎందుకు చేస్తున్నారు?
అంటే చేసినవి చేసామని చెప్తాము, చేయ వాటిని కోసం ఖచ్చితంగా ఎత్తు చూపుతాం అంటున్నారు.
అది మా ప్రశ్న. ఇప్పుడు ఏదైతే రాష్ట్రంలో
సతీష్ గారు సతీష్ గారు
ఏదైనానండి వాళ్ళు ఎంత ఏది ఇచ్చారు? ఇప్పుడు Vidya Deevena అవి ఇవి అంటున్నారు.
Okay okay
మరి వైద్య రంగంలో ఈ మధ్య వీళ్ళు వచ్చిన తర్వాత, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు నాలుగు వేల కోట్లు ఎక్స్క్లూజివ్ గా ఒక వైద్య రంగానికే శాంక్షన్స్ జరిగాయండి. ఇక్కడ ESI ఆసుపత్రులకి ఆధునికీకరణకి వాళ్ళ డేటా
okay okay right right
సతీష్ గారు.
చూసుకోమనండి.
right.